ఓ మనిమిషి శ్రీమాత నమ మిత్రులకి శ్రీ అభిలాషులకి అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు మిత్రులరా మీ అందరికీ పరా దేవత మీతో ఉండి మీ ఉనవాచం నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు షార్ట్ వీడియోలో చాలామంది అడిగారు గురువుగారు స్నానం చేసే విధానం చెప్పండి మీరు పదార్థాల గురించి చెప్పారు కానీ స్నానం చేస్తున్నప్పుడు ఏదన్నా నామం అనుకుంటూ చేస్తే ఫలితాలు ఏమైనా ఉంటాయి చాలామంది అడిగారు వారి కోసం ఈ ఉపాయం మీరు ఎప్పుడైనా సరే స్నానం గంగా స్నానంగా మలుచుకోవడానికి ఈ చిన్న పరిహారం చేయండి మీరు స్నానం చేసే ముందు మొదటి నీళ్లు బటని వెలు మీద పోయండి బటను వేలు చల్లగా ఉంటాయి అంటే మన శరీరంలో రక్త ప్రసరణ తక్కువగా ఉండే ప్రదేశం ఏదైనా ఉందంటే బట్టను వేలు చల్లగా ఉంటుంది ముందు మొట్టమొదటిగా బఠను వేలు మీద నీళ్లు పోయండి తర్వాత బట్టను మీద నీళ్లు పోసిన తర్వాత నమో నారాయణాయ అని మూడు సార్లు అనుకోండి తర్వాత మీరు చేతుల్ని తలుపుకోండి ఈ చేతుల మీద తలుపుకోండి తలుపుకున్నప్పుడు మీరు బ్రహ్మదేవుని తెలుసుకోండి ఓం బ్రహ్మదేవాయ బ్రహ్మదేవాయనమ అని మూడు సార్లు అనుకోండి తర్వాత తల మీద నీళ్లు చల్లుకోండి తలుచుకున్న తర్వాత ఓం నమ శివాన్ని మూడుసార్లు అనుకోండి ఇలా చేయటం వల్ల మీరు గంగా స్నానం చేసిన ఫలితాన్ని పొందుతారు అత్యంత అద్భుతమైన ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు ఓం నమ శివ శ్రీమాత ఏ నమ